స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. బంధకాలలో నిరీక్షణ అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, అదే రీతిగా మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనము. బంధకాలలో పడియుండి నిరీక్షణ గల వారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి. స్నేహితులారా, మానవ జీవితంలో బంధకాలలో పడిపోవడం అనేది సాధారణమైనటువంటి విషయమే. బంధకాలు, ఇబ్బందులు, కష్టములు లేనటువంటి మానవ జీవితము మనం ఊహించలేం. మానవుడు ఎన్ని జాగ్రత్తలు కలిగిన వాడైనా, ఎన్ని ఉపాయములు కలిగినటువంటి వాడైనా, ఎంతగా సిద్ధపాటు కలిగినటువంటి వాడైనా, ఏదో ఒక విషయంలో, ఏదో ఒక సందర్భంలో అతని జీవితంలో కష్టాలు, నష్టాలు, బంధకాలు సంభవించడం అనేది సాధారణమైన విషయమే. అది జరగదు, జరగకూడదు అనుకోవడానికి వీలు లేదు. ఇలాంటి తరుణంలో మన జీవితంలో దేవుని యొక్క వాక్యము వినుచున్న బిడ్డలందరి జీవితాలలో కూడా శ్రమలు లేవని కాదండి, కన్నీళ్ళు లేవని కాదండి. మీరు జీవితంలో నష్టములను, కష్టములను, అవమానములను, భారములను, చింతలను ఎదుర్కోవడం లేదని కాదని, ఇవన్నీ ఉన్నాయండి. అయితే వీటన్నిటి అందు కూడా ఆ కన్నీళ్ళలో అయినను, శ్రమలలో అయినను మనకున్నటువంటి నిరీక్షణ ఏమిటంటే దేవుడు మనలను దర్శిస్తాడు. దేవుడు మన జీవితంలో పునరుద్ధరించి విమోచనలోనికి నడిపించేటటువంటి దేవుడుగా ఉంటాడు అనే ఆ శ్రమలలో దేవుని సహాయం కొరకు, దేవుని యొక్క కార్యముల కొరకు మనము నిరీక్షణ కలిగినటువంటి వారంగా ఉంటాం. కాబట్టి ఒక మనిషి కష్టంలో ఉన్నప్పుడు, నీ జీవితంలో కలవరం ఉన్నప్పుడు, నీ జీవితంలో చింత ఉన్నప్పుడు, నీ జీవితంలో సమస్య ఉండినప్పుడు మనకు ఉండవలసినటువంటి ఆలోచన, మనకు ఉండవలసినటువంటి స్వభావము ఏమిటంటే మనము దేవుని అందలి నిరీక్షణ కలిగినటువంటి వారంగా ఉండాలని లేఖనము తెలియజేస్తూ ఉంది. ఆ నిరీక్షణ, ఈ సమస్యలో నుండి దేవుడు నన్ను బయటకు తీసుకొని వస్తారు, దేవుడు నా జీవితాన్ని దర్శించబోతూ ఉన్నాడు, దేవుడు తన కార్యాన్ని నా జీవితంలో జరిగించబోతూ ఉన్నాడు అని ఎప్పుడైతే ప్రభువునందు మనం నిరీక్షణ కలిగి ఉంటామో గొప్ప ఆదరణను, నెమ్మదిని మన హృదయములో అనుభవించేవిగా ఉంటవి. చదవబడిన లేఖన భాగంలో కూడా ఇశ్రాయేలు జనాంగమునకు సంభవించినటువంటి సమస్యలు, వారిపైన జరిగినటువంటి దాడులు, వారు పరాయి దేశాలకి బానిసలుగా కొనిపోబడినటువంటి తీరు గమనిస్తే బహుశా వాళ్ళ మీద జరిగినన్ని దాడులు, వాళ్ళ మీద జరిగినన్ని, వారి మీద జరిగినటువంటి ఈ యుద్ధములు ఏ జనాంగము మీద జరిగి ఉండలేదేమో. కాబట్టి కొన్ని పర్యాయాలు వారు విదేశాలలో, పరాయి దేశంలో బానిసలుగా, కూలీలుగా బ్రతకాల్సి వచ్చినటువంటి సందర్భం. కానీ వారిలో భక్తి కలిగినటువంటి జనాంగము, దేవుని అందలి విశ్వాసం కలిగినటువంటి జనాంగము జీవితంలో ఎన్ని గాయములకు లోనవుతూ ఉన్నా, ఎంత పతనమైన పరిస్థితులు వారిని కలవరపెడుతూ ఉన్నా, పరాయి దేశంలో బానిసలుగా బ్రతుకుతూ ఉన్న చింత వారిలో ఉండింది, కన్నీరు వారిలో ఉండింది, నష్టము అనుభవించినారు, దాడులను అనుభవించినారు, వారి జీవితంలో గాయములను చవిచూచినటువంటి వారుగా ఉన్నారు. నొప్పి అనుభవం కలిగిన స్థితి, వేదన అనుభవం కలిగిన స్థితి, కోల్పోయిన అనుభవం కలిగిన స్థితి. ఈ స్థితిలో వారి అందలి విశ్వాసము ఏమిటంటే, దేవుడు ఖచ్చితంగా మమ్మల్ని దర్శించేటటువంటి దేవుడు, దేవుడు ఖచ్చితంగా ఈ శ్రమలలో నుండి మమ్మలను లేవనెత్తి, నిజమే బానిసత్వం అనే బంధకము, పేదరికం అనే బంధకము, మరి కోల్పోవడం అనే బంధకము, నష్టం అనే బంధకము, కన్నీరు అనే బంధకము, గాయము అనే బంధకము, నొప్పి అనే బంధకము, ఇలా ఎన్నో బంధకాలలో మేము పడిపోయినాము. కానీ జీవం కలిగినటువంటి దేవుడు, కార్యములను జరిగించగలిగినటువంటి దేవుడు, ప్రజల పట్ల శ్రద్ధ కలిగి వారి కన్నీళ్లను చూచేటటువంటి దేవుడు ఖచ్చితంగా మమ్మల్ని దర్శిస్తాడు, ఈ బంధకాలలో నుండి మమ్మల్ని విమోచిస్తాడు అని వారు నిరీక్షణ కలిగినటువంటి వారుగా ఉండినారు. ఈ తరుణంలో వారికి ఇవ్వబడుతూ ఉన్న ప్రోత్సాహము, వారికి ఇవ్వబడుతూ ఉన్నటువంటి ధైర్యము ఏమిటంటే, నిజమే, ఏ నిరీక్షణ మీరు కలిగి ఉన్నారో ఆ నిరీక్షణ మీ జీవితాలలో నెరవేర్చబడుతుంది. దేవుడు ఆ బంధకాలలో నుండి మిమ్మల్ని విమోచించేటటువంటి దేవుడుగా ఉన్నాడు. మీ నిరీక్షణ గొప్పది, మీ నిరీక్షణ సజీవమైనది, మీ నిరీక్షణ అది మిమ్మల్ని బలహీనపరిచేటటువంటిది కాదు. మీ నిరీక్షణ మీ జీవితాలలో అద్భుతాన్ని జరిగించబోతా ఉంది. మీ నిరీక్షణ మీ జీవితాలను మార్చబోతూ ఉంది. మీరు నిరీక్షించుచున్న రీతిగానే దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడు. మీరు మరల మీ కోటను ప్రవేశించుడి అనే మాట మనం గమనిస్తూ ఉన్నాం కదండి. దేవుని అందు, దేవుని యొక్క కార్యముల అందు వారు ఆదరింపబడతారని, నెమ్మదిని అనుభవిస్తారని, భద్రత వారు పొందుతారని, పరాయి దేశాలలో నుండి మరి వారి సొంత దేశానికి వారు రప్పించబడతారని, బంధకములన్నీ తొలగిపోయి సంక్షేమమును వారు పొందుతారని, జీవితంలో దేన్నైతే వాళ్ళు కోల్పోయినారో, ఏది కోల్పోవడం ద్వారా వారి చింతను బాధను అనుభవిస్తూ ఉన్నారో, రెండింతల ఆశీర్వాదాన్ని, రెండింతల దీవెనను వారు అనుభవిస్తారని దేవుడు వారికి వాగ్దానము చేస్తూ ఉన్నాడు. మన జీవితాలలో కూడా నిజమేనండి, ఈరోజు నొప్పి కలిగిన అనుభవము, ఈరోజు ఆయాసం కలిగిన అనుభవము, ఈరోజు కన్నీరు కార్చుచూ ఉన్నటువంటి అనుభవము, ఈరోజు వేదనకి శ్రమకి గురైన అనుభవము, బంధకాలలో నేనున్నాను అని మనము చింతిస్తూ ఉన్న వేళ దేవుని అందు నిరీక్షణ కలిగి ఉండండి. దేవా, నీవు దర్శించేటటువంటి దేవుడవయ్యా, నీవు నా జీవితంలో కార్యములను జరిగించేటటువంటి దేవుడవయ్యా, ఈ బంధకాలలో నుండి నన్ను విమోచించేటటువంటి దేవుడవయ్యా అని ఆయనను సమీపించండి. ఆయన గొప్ప కార్యములను మన జీవితాలలో జరిగించడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. ఈ దినము మీరు మా జీవితములను దర్శించబోతూ ఉన్నారు. మా జీవితాలలో ఉన్న బంధకములను మీరు ఎరిగి ఉన్నటువంటి దేవుడవుగా ఉన్నావు. దేన్ని బట్టి నీ కుమార్తెలు, దేన్ని బట్టి నీ కుమారులు చింతలో ఉన్నారో, బాధలో ఉన్నారో, భయంలో ఉన్నారో, కన్నీరు విడిచేటటువంటి వారుగా ఉన్నారో, మీరు మరవనటువంటి దేవుడవయ్యా, విడువనటువంటి దేవుడవయ్యా. మీరు వారి జీవితాలలో కార్యములను జరిగించడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడవయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించి కోల్పోయినాము దేవా, పతనమైపోయినాము దేవా, కన్నీళ్ళలో ఉన్నాము దేవా అని ఏ ఏ కుటుంబములు, ఏ ఏ వ్యక్తులు ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్నారు, వారి మొరలను మీరు ఆలకించండి అయ్యా. వారి బంధకములను మీరు తొలగించండి అయ్యా. మీ ఆశీర్వాదములను వారి జీవితంలో అనుగ్రహించండి అయ్యా. మీ ప్రత్యేకమైన ప్రార్థన మనవి కలిగిన బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. వారిని ఉద్యోగము, చదువు, పిల్లలు, కుటుంబము, అనారోగ్యము, ఏ అవస్థలో వారున్న విడుదలను ప్రసాదించమని బ్రతిమాలు కొనుచున్నాం. ఈ దినం జన్మదినం అని, వెడ్డింగ్ యానివర్సరీ అని గుర్తు చేసుకొనుచు ఉన్న నీ ప్రియబిడ్డల జీవితంలో మేలును మీరు కలుగజేయమని, ఆశీర్వాదములతో వారిని దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడయుండి మనలను కాపాడును గాక. ఆమెన్.